నమస్కారం మిత్రులారా, సాధారణంగా ఏ రైతుకైనా ఎవరికైనా ఒక క్వింటా పచ్చి ఓడ్లు ఆరబెడితే తూకం ఎంత మేరకు తగ్గుతుంది, వెయిట్ ఎంత మేరకు లాస్ అవుతుంది, రైతు పచ్చి ఓడ్లు అమ్ముకుంటే లామా లేకపోతే డ్రై అయిన తర్వాత ఓడ్లు అమ్ముకుంటే లామా అయితే మీకు ఒక వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా. నాకు కూడా ఎప్పటి నుంచో డౌట్ ఉండే ఈ కల్లాల సీజన్లో అయితే మీకు ఒక జెన్యూన్గా వీడియో చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా. మీరు చూసేటువంటి ఈ పొలం మీదనే కోసిన తర్వాత ఒక డబ్బా అయినటువంటి వడ్లను మాకున్నటువంటి కళ్ళల్లో పోసుకున్నాం మిత్రులారా. ఈ ధాన్యంలో తేమ శాతం చూస్తే కనుక ఒక దగ్గర 67% వచ్చింది, ఒక దగ్గర 56 నుంచి 57% అయితే వచ్చింది. దీంట్లో సెపరేట్గా ఒక కింటాను 3 బస్తాల్లో ఎత్తుకొని మాకున్నటువంటి వేరే కళ్ళాల్లోనే సెపరేట్గా ఆరబోసుకోవడం జరిగింది మిత్రులారా. దాదాపు 2-3 రోజులు ఆరబెట్టిన తర్వాత కాళ్ళతో అటు ఇటు దున్నుకున్న తర్వాత మళ్ళీ తేమ శాతం మిషన్ తీసుకొని వచ్చి పూర్తిగా దుమ్మెల తర్వాత 16 నుంచి 15% అయితే వచ్చింది మిత్రులారా. పూర్తిగా డ్రై అయిపోయినాయి. ఈ వడ్లన్నింటినీ పూర్తిగా ఒక కుప్ప చేసుకొని వెయిట్ ఎంత మేరకు తగ్గిందనైతే మళ్ళీ కాటా మిషన్ తీసుకొచ్చి బస్తాల్లో ఎత్తుకొని దాన్ని వెయిట్ చేశాం మిత్రులారా. దాదాపు 3 బస్తాల్లో వెయిట్ చేస్తే ఒక బస్తా ఏమో 34 కేజీలు, ఒక బస్తా ఏమో 29 కేజీలు, ఒక బస్తానేమో 23 కేజీలు అయితే కొంచెం అటు ఇటుగా వచ్చింది. టోటల్గా చూస్తే 86 కేజీలు అయితే వచ్చింది మిత్రులారా. దాదాపు డ్రై అయితే 14 కేజీల వెయిట్ అయితే తగ్గింది. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఒక కింటా పచ్చి వడ్లను దాదాపు 60 నుంచి 67 తేమ శాతం ఉన్నటువంటి వాటిని 16 నుంచి 17 తేమ శాతం వచ్చేంత వరకు డ్రై చేస్తే ఆరబెడితే దాదాపు కింటాకు 14 కేజీల వెయిట్ అయితే తగ్గింది మిత్రులారా. ఉదాహరణకు మనకు అప్పుడే కోసినటువంటి ధాన్యాన్ని డైరెక్ట్గా ట్రాక్టర్లో ట్రాలీలో పోసుకొని మార్కెట్కో మిల్లుకో పోతే కింటాకు 1900 రూపాయలు పడేటువంటి అవకాశం ఉంటుంది. 1900, 1950 ఇది దొడ్డు వడ్లకైతే. ఇంకా సన్న వడ్లకైతే ఇంకా పై పెచ్చాదనంగా 200-300 వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే ఉదాహరణకు దొడ్డు వడ్లకు 1900 రూపాయలు పడ్డట్లయితే పచ్చి వడ్లకు ఒక మనకు 14 కేజీలు మనకు వెయిట్ రూపంలో కలిసి వస్తుంది. అంటే 14 ఇంటూ 19 266 రూపాయలు ఆ విధంగా తూకం రూపంలో కలిసి వస్తుంది. కాకపోతే మనకు ట్రాన్స్పోర్ట్ కిరాయి అదనం, కమిషన్ అని ఆ ఖర్చులని ఈ ఖర్చులని మన ఐకేపీ కళ్ళాల్లో పోసుకుంటే సన్న వడ్లకైతే బోనస్ కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ డ్రై అయితే కూడా అక్కడ కమిషన్ ఉండదు కాబట్టి మనకు ట్రాన్స్పోర్ట్ కిరాయి ఏమైనా ఉండదు కాబట్టి కొద్ది గొప్ప మనకు ఐకేపీ కళ్ళాల్లో అమ్ముకుంటేనే మనకు కమిషన్ ఉండదు, డబ్బులన్నీ ఒకేసారి అకౌంట్లో పడితే అప్పో సొప్పో తీర్పుకోవచ్చు. కాకపోతే దీంట్లో పెద్ద టాస్క్ ఏంటంటే ఆరబెట్టుకోవడం అనమాట. 17% తేమ శాతం వచ్చేంత వరకు ఆరబెట్టుకోవడం పెద్ద టాస్క్. ఆ విధంగా ఆరబెట్టుకొని అమ్ముకుంటే కొద్ది గొప్ప నాకు దీని వేరియేషన్ చూస్తే కొద్ది గొప్ప ఐకేపీ కళ్ళాల్లో అమ్ముకుంటేనే బోనస్ రూపంలోనో లేకపోతే ఈ విధంగా ఏమంటారు 2389 రూపాయలు ఆ విధంగా అయితే ఒక మంచిగానే దీని రూపంలో కొద్ది గొప్ప రైతుకు సేఫ్టీ.